హాయ్ అండి. ఈరోజు నేను బ్రేక్‌ఫాస్ట్‌లోకి బొంబాయి రవ్వతో అయితే దోసలు చేసుకున్నాను. మనకి రోజంతా పప్పు నానబెట్టే అవసరం లేకుండా 10 మినిట్స్‌లో అయితే ఈ దోసలు ప్రిపేర్ అయిపోతాయి. మన ఇంటికి చుట్టాలు వచ్చినా, వేరే టిఫిన్స్ ఏం లేకపోయినా, పిల్లలు సడన్లీ దోస అడిగినా మనం ఇలా చేసి ఇవ్వచ్చు. వెంటనే అయిపోద్ది. దీనివల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఏం లేదండి, చాలా ఈజీ. రండి చూసేద్దాం. ఒక 1 కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేసుకొని అయితే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్నాక కన్సిస్టెన్సీ చూసి వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఈ రుబ్బుని. ఇలా వేరే గిన్నెకి తీసుకున్నాక ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మరి అని ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు. వాటర్ ఎక్కువ అవడం వల్ల పల్చగా అయిపోయి దోశలు సరిగ్గా రావు. ఇలా వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ చిటికెడు వంట సోడా అనేది యాడ్ చేసుకోవాలి. వంట సోడా అనేది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వెయ్యండి, లేకపోతే లేదు. ఇలా బాగా కలుపుకుంటూ మూత పెట్టి ఒక 10 నిమిషాలు సైడ్ నుంచేయాలి. 10 నిమిషాల తర్వాత ఇలా దోశ వేసేసుకోవచ్చు. మీలో ఎంతమంది ఇలాంటి దోశలు ట్రై చేశారో నాకు కామెంట్లో చెప్పండి. ఒకళ్ళు చెయ్యకపోతే ఇలా చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. చూసారా దోశలు అనేవి ఎంత కలర్ఫుల్గా, సాఫ్ట్గా, స్పాంజీలా వచ్చాయో. టేస్ట్ అనేది కూడా అదిరిపోయిందండి. మా బావకి మా బాబుకి అయితే ఈ దోశలు చాలా ఇష్టము. మా బాబు చూసారా టేస్టీ టేస్టీ అనుకొని తినేస్తున్నారు. Thank you for watching. ఇలాంటి మరింటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.